Brahmamudi serial ఫిబ్రవరి seventeenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో ఆస్తులన్నీ జప్తు కాకుండా కావ్య, అప్పు, రాజ్ వీళ్ళు ముగ్గురు కలిసి నందాన్ని పట్టిస్తారు కదా. ఈరోజు ఎపిసోడ్లో అయితే అనామిక సామంత్ దగ్గరికి వెళ్ళి రాజ్ కావ్య గొడవ చేస్తారనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. బ్యాంక్ అప్పు సమస్యను క్రియేట్ చేసింది అనామిక సామంత్ అనే నిజం బయటపెడుతుంది అప్పు. అసలు దొంగలు వీళ్ళు కాదు బావా, అనామిక సామంత్ అని చెప్తుంది అనమాట. నందా విశ్వ వెనుకుండి ఈ కథ మొత్తం వాళ్లే నడిపించారని చెప్తుంది అనమాట. అప్పు మాటలు వినగానే రాజు కోపంతో రగిలిపోతాడు. ఈసారి వాళ్ళని వదిలేది లేదని కోపంగా అనామిక దగ్గరకు బయలుదేరతాడు. రాజు వెంట కావ్య కూడా వెళ్తుందనమాట. ఇంకోవైపు సామంత్ టెన్షన్గా కనిపిస్తాడు. అనామిక మాటలు నమ్మి తన కంపెనీ నడవడం కోసం ఐదు కోట్లు అప్పు చేస్తాడనమాట. ఇద్దరు క్లయింట్స్ను అనామిక తీసుకొస్తుంది. వాళ్ళు ఒప్పుకోకపోతే మన కంపెనీ మూతపడటం ఖాయమని సమా సామంత్ భయపడతాడు. వాళ్ళతో డీల్ ఒప్పుకోవడం కోసం, వాళ్ళతో బిజినెస్ చేయడం కోసం ముందే ఐదు కోట్లు లంచం ఇస్తుందనమాట. ఇంకా వాళ్ళు కనుక ఒప్పుకోకపోతే మన కంపెనీ మూతపడటం ఖాయమని సామంత్ భయపడతాడు. అప్పుడే నందా దొరికిపోయాడని నిజం సామంత్కు తెలుస్తుంది. నందా దొరకడం ఏంటి, నా నువ్వు చెప్తుంది నాకేం అర్థం కావట్లేదు, నందా దొరకడం అసాధ్యం కదా, సంథింగ్ is wrong అని అనామిక అంటూ, సంథింగ్ is wrong అది ఎవ్రీథింగ్ is wrong, అసలు నువ్వు చేసే పనులన్నీ రాంగే అని అనామికపై ఫైర్ అవుతాడు సామంత్. నందా దాచడానికి విశ్వాకు డబ్బు ఇచ్చి మనకు ఫేవర్గా వాడుకోవాలని అనుకున్నాం, కానీ విశ్వ డబ్బులు కక్కుర్తి పట్టడంతో నందా అప్పుకు దొరికిపోయాడని చెప్పి అనామికతో చెప్తాడు సామంత్. మన పేర్లు కూడా బయటకు వచ్చి ఉంటాయని చెప్పి రా అది కనుక తెలిస్తే రాజు మనల్ని వదిలిపెట్టడని చెప్పి భయపడిపోతాడు సామంత్. రాజు సంగతి నేను చూసుకుంటానని చెప్పి సామంత్కు సర్ది చెప్పి ముందు కింద ఈ డీల్ మాట్లాడుకుందాం పదా అని సామంత్ని తీసుకెళ్తుంది అనామిక. సామంత్ తన క్లయింట్తో డీల్ మాట్లాడుతుండగా అక్కడికి రాజు కావ్య సడన్గా వస్తారనమాట. వచ్చి రావడంతోనే సామంత్ కాలర్ పట్టుకొని అతడి చెంపలు వాయిస్తూ ఉంటాడు. రాజు పటాపటా కొడుతూ ఉంటాడు. నా వల్ల నీకు జరిగిన నష్టం ఏంటి, ఎందుకు చేసావు ఈ పని అని సామంతం చితక కొడతాడనమాట. నేను ఎప్పుడూ నీ కంపెనీ జోలికి రాలేదు కదా, నువ్వెందుకు నా కంపెనీ జోలికి వచ్చావు అని ఇంకా సామంత్తో గొడవ పడుతూ ఉంటాడు. మధ్యలో అనామిక ఎంటర్ అవుతుంది. సామంత్ని వదిలేయమని అంటుంది అనమాట. నోరు మూసుకోమని అనామికకు మాస్ వార్నింగ్ అయితే ఇస్తాడనమాట. నిన్ను తొక్కాలని, నువ్వు నష్టపోవాలని నేను ఏ రోజు చూడలేదు, నీ కంపెనీ కొనడానికి చాలాసార్లు ఓపెన్ ఆఫర్స్ వచ్చినా కొనలేదని చెప్పి సామంత్తో రాజు అంటాడు. అనామిక చెప్పుడు మాటలు నమ్మి నా దారికి అడ్డు వచ్చి నా బిజినెస్ని దెబ్బతీసి నా ఫ్యామిలీని రోడ్డుకు లాగాలని అనుకున్నావు అని సామంత్ కుట్రలను రాజు ఒక్కొక్కటి చెప్తూ ఉంటాడనమాట. నా ఫ్యామిలీకి ఏం జరగలేదు కాబట్టి నిన్ను వదిలేసాను, లేదంటే నేను చంపేసేవాడిని అని చెప్పి సామంత్కి హెచ్చరిస్తాడు రాజు. అప్పుడు అనామిక మధ్యలో అడ్డం వస్తుందన్నమాట. అడ్డు వస్తే ఆడదాని అని కూడా చూడకుండా నిన్ను కూడా లేపేస్తానని చెప్పి అనామికకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తాడనమాట. ఎవరో చేసే తప్పులకు మాపై నిందలేస్తూ ఊరుకునేది లేదని మర్యాదగా నీ మొగుడిని తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళని చెప్పి కావ్యతో అంటుంది అనామిక.
లేకపోతే ఏం చేస్తావని చెప్పి అనామిక తీసుకెళ్ళకపోతే ఏం చేస్తావని చెప్పి అనామిక చంప చంపపై గట్టిగా ఒకటి కొడుతుంది కావ్య. నీకు వాగడమే తెలుసు, మాకు కొట్టడం కూడా తెలుసు అని చెప్తుంది అనమాట. మా ఆయనే తలుచుకుంటే మిమ్మల్ని మీ కంపెనీని అర నిమిషంలో కొనగలడు, క్షణాల్లో మిమ్మల్ని రోడ్డుకు లాగేస్తాడని చెప్పి అనామికపై ఫైర్ అవుతుంది కావ్య. ఇదే నీకు ఫైనల్ వార్నింగ్, ఇంకోసారి నా ఫ్యామిలీ జోలికి వస్తే చంపేస్తానని చెప్పి సామంత్కు మళ్ళీ ఇంకోసారి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి కావ్యరాజు వెళ్ళిపోతారనమాట. ఇక సామంత్ నిజస్వరూపం బయటపడటంతో క్లయింట్స్ డీల్ ఒప్పుకోరు అనమాట. మీరు ఏదో బాగా మర్యాదస్తులు, నిజాయితీ పరులు, మీతో బిజినెస్ చేద్దాం అనుకున్నా, మీరు ఇలాంటి కుట్రలను తెలిసిపోయింది, ముందే తెలిసిపోవడం మంచిదైందని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా తమ ఫ్యామిలీ పరువును అప్పు కాపాడిందని తెలిసి ఇంకా అక్కడ అయిపోయింది కదా మన అప్పు కళ్యాణ్ అప్పు ఇంటికి రాగానే కళ్యాణ్ ఎత్తుకొని తిప్పుతూ ఉంటాడు అనమాట. ఏంటి కూచి ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది అనమాట. మన ఫ్యామిలీ పరువు నువ్వే కదా కాపాడావు, కళ్యాణ్ సంతోషపట్టలేకపోతాడు. పోలీస్గా కోడలుగా రెండు పాత్రలకు న్యాయం చేస్తావని చెప్పి అప్పుతో అంటాడు కళ్యాణ్. ఇంకా అనామిక రుద్రాణి ఇంటి ముక్కలు చేసి అందరినీ రోడ్డును పడేయాలని అనుకున్నారు, కానీ ఇటుక ముక్క కూడా కదిలించలేకపోయారని చెప్పి కళ్యాణ్ చెప్తాడనమాట. సమయానికి నువ్వు రాకపోయి ఉంటే ఇంటి పరిస్థితి ఏమై ఉంటుందో ఊహించుకుంటేనే భయం వేస్తుందని చెప్పి కళ్యాణ్ చాలా ఎమోషనల్ అయిపోతాడు. నువ్వు ఇంట్లో అడుగు పెడితే ఈ ఇంటికి జరిగే మేలేమిటో ఇప్పుడే అందరికీ తెలిసింది అని అంటుందన్నమాట అంటాడు. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోవాలో తెలియడం లేదని అప్పుతో చెప్తాడు కళ్యాణ్. ఏం అడిగినా ఇస్తావా అని అప్పు అడుగుతుందనమాట. నా స్థా స్థాయికి మించింది ఏదైనా ఇస్తాను, ఇంతసేపు నన్ను పొగిడిన నోటుతోనే అని అప్పు సిగ్గుపడుతుంటే ఆమె నుదుటిపై ముద్దు పెడతాడు కళ్యాణ్. ఇంకా అప్పు అరే ఇంకెందుకు రా నెత్తి మీద పెట్టు అని చెప్పి అప్పు కళ్యాణ్ రొమాంటిక్ మూడ్లో ఉండగా అప్పుడే సార్ కరెంట్ బిల్ అంటే ఒక వ్యక్తి డిస్టర్బ్ చేస్తాడనమాట. ఏ లోపలికి వచ్చేటప్పుడు తలుపేయాలని సార్ తలుపే మీరు వేసుకోలేదు సార్ అంటాడు అనమాట. ఇంకా అప్పు సమస్య తీరిపోవడంతో అప్పు అప్పు నాట్ అప్పు ఇంటి అప్పులు బా బాకీ సమస్య తీరిపోవడంతో దుగ్గిరాల ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సంతోషంగా కలిసిపోయి మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇన్నాళ్ళు అప్పు సంగతి దాచడానికి రాజు కావ్య ఎన్నో అవస్థలు పడ్డారు నా కొడుకు కోడలు అని బాధపడుతుంటుంది అపర్ణ. అందరితో మాటలు పడ్డారని అపర్ణ అంటుందన్నమాట. చిన్నవాళ్ళైనా ఇంటి గుట్టు బయటకు రాకుండా కుటుంబ గౌరవం కాపాడారని చెప్పి అపర్ణ పొగుడుతుందన్నమాట. ఇంటికి సంబంధించిన అన్ని సమస్యలు తీరిపోయాయి కదా అని అపర్ణ అంటుంది. అసలు అప్పుడు వాళ్ళ మామయ్య గారు మాట్లాడతారు. అసలు సమస్య అలాగే ఉందమ్మా, ఆస్తి పంపకాలు మిగిలిపోయాయి అని సీతారామయ్య గారు అంటారు. నాకున్న ఆస్తిపాస్తులన్నీ కుటుంబం ఉమ్మడిగా అనుభవించాలని కోరుకున్నానని సీతారామయ్య గారు చెప్తారు. కానీ కొందరిలో స్వార్థం ప్రవేశించింది, దానివల్ల ఇంట్లో మనస్పర్ధలు చీలికలు మొదలయ్యాయని చెప్పి సీతారామయ్య గారు అంటారు. ఈ గొడవల వల్ల నా మనసు విరిగిపోయింది, అందువల్ల ఆస్తిని ముక్కలు చేసి ఎవరి వాటా వారికి పంచాలని నిర్ణయించుకుంటున్నానని చెప్తారనమాట. ఎవరి భాగం వాళ్ళు తీసుకుని ఎవరి దారి వాళ్ళు చూసుకుంటే మంచిది అని అంటాడనమాట. ఇంకా సీతారామయ్య గారి మాటలతో ధాన్యలక్ష్మి రుద్రాణి ఆనందపడతారు. నా ఇద్దరు కొడుకులు రామలక్ష్మిలు కలిసి ఉంటారని కలలు కన్నాను, కానీ ప్రకాశం కూడా మాడిపోయాడని చెప్పి సీతారామయ్య గారు ఎమోషనల్ అవుతాడు.
మాకు ఆస్తుల మీద ఆశ లేదని జ అపర్ణాదేవి చెప్తుంది అనమాట. మాకు ఆస్తుల మీద ఆశ లేదు, జప్తులు ఆస్తి మొత్తం పోయినా బాధపడే వాళ్ళం కాదు, కట్టుబట్టలతో అయినా మీరు అందరం కలిసే ఉంటాము, మీరు ఎక్కడుంటే మేము అక్కడే ఉంటాము, మన కుటుంబం చాలామందికి ఆదర్శంగా ఉంటుందని చెప్పి, వాటాలు పంచుకుంటే అందరూ దూరం అయిపోతామని అది నాకు ఇష్టం లేదని చెప్పి రాజు అంటాడు అనమాట. పంచడం తప్పనిసరి అయితే మాకు మాత్రం వాటా వద్దని మీతోనే కలిసి ఉంటామని వాటా కావ్య చెప్తుందనమాట. అప్పుడు తాతయ్య గారు సంతోషపడతారు. ఆ ఒక్క మాట చాలమ్మా అని చెప్పి సీతారామయ్య గారు ఎమోషనల్ అవుతారు. నేను నా భార్య మీతోనే ఉంటామని అంటారనమాట. ఎవరికి రావాల్సిన వాటా వారు న్యాయంగా తీసుకొని వెళ్ళిపోతే బాగుంటుందని చెప్తాడనమాట. అప్పుడు సీతారామయ్య గారు మాటలతో ప్రకాశం తన తప్పును తెలుసుకుంటాడు. సీతారామయ్య గారు కాళ్ళపై పడిపోయి క్షమాపణలు అడుగుతారు. నా భార్య మాటలకు లొంగిపోయి ఆస్తి కోసం కోర్టుకు వెళ్ళాలని అనుకున్నాను, రాజ్ కావ్యను చాలా అపార్థం చేసుకున్నాను అని చెప్పి ప్రకాశం అంటాడనమాట. మాకు ఆస్తి వద్దు, అందరం కలిసి ఉందామని తండ్రితో చెప్తాడు ప్రకాశం. దయచేసి మీ నిర్ణయం మార్చుకోమని వాళ్ళ నాన్నగారిని ప్రాధేయపడతాడనమాట. కుటుంబాన్ని ముక్కలు చేయాలనే ఆలోచన బాగా లేదని అందరూ ఊ అంటారనమాట. ఆస్తి పంపకాలకు అందరూ అడ్డుకోవడం చూసి రుద్రాణి కంగారు పడుతుంది అనమాట. ఇదేంటి ఆస్తి ముసలోడు ఆస్తి పంచుతాడు అనుకుంటే ఇలా జరిగింది, ఇలా అంతా కలిసిపోయి చివరికి ఆస్తి పంచరా ఏంటని మనసులో అనుకుంటుంది. కొడుకుతో మాట్లాడుతూ ఉంటుంది. మధ్యలో రుద్రాణి కౌంటర్ వేస్తుంది అనమాట స్వప్నాని, ఏ ఇక్కడ ఎందుకు చేస్తున్నావు, నీ కూతురు ఏదంటే సినిమాకి వెళ్ళింది అని అంటుంది అనమాట. సినిమాకి మరి లేకపోతే ఏంటి నీ కూతురు నీ మనవరాలు కదా, పాప నిద్రపోతుంది కాబట్టి నేను బయట ఉన్నానని చెప్పి కౌంటర్ వేస్తుంది అనమాట. ఇంకా ఈ సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. కమింగ్ అప్లో అప్పుని కోడలుగా ఒప్పుకోవాలని కళ్యాణ్ అప్పులను ఇంటికి తీసుకురావాలని సీతారామయ్య గారు కండిషన్ పెడతారనమాట. ఇంకా అప్పు కళ్యాణ్లకు హారతిచ్చి ఇంట్లోకి ఆహ్వానిస్తూ ఉంటుంది కావ్య. రుద్రాణి అందరి మనసుల్లో విషయం నింపి ఇంటిని ముక్కలు చేయాలని అనుకుందని చెప్పి ఇందిరాదేవి అంటుంది. ఇక రుద్రాణి రాహుల్ని ఇంటి నుంచి పంపించేయాలని అనుకుంటుందన్నమాట. ఇందిరాదేవి మాటలతో రాహుల్ రుద్రాణి షాక్ అవుతారు. మరి చూద్దాం రేపటి ఎపిసోడ్లో రుద్రాణి బయటికి వెళ్తుందా లేదా అనేది. అండ్ అలాగే రాజు అనామిక సామంత్ని బెదిరించారు కదా, అనామిక ఏదైనా ప్లాన్ చేసి సామంతుని హత్య చేసి అది రాజు మీదకి నేరం మోపాలని ఏమైనా ప్లాన్ చేస్తుందా ఏంటి అనేది జస్ట్ నేను గెస్ చేస్తాను, నేను అలా అనుకుంటున్నాను, అలాంటిది ఏమైనా జరుగుతుందేమో అని. నే ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేసిండి. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.